హలో ఫ్రెండ్స్, దేవుడు ఐగుప్తు దేశం మీదికి తొమ్మిది రకాల తెగుళ్లను పంపించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మాత్రమే కాకుండా ఐగుప్తులో ఉన్న ప్రజలు కూడా యెహోవాయే దేవుడు అని తెలుసుకున్నారు. ఫరో దగ్గర పనిచేసే అధికారుల్లో కూడా అనేక మంది తమ తప్పు తెలుసుకొని ఇశ్రాయేలు ప్రజల పక్షంగా వారిని వెళ్ళనిమని ఫరోతో చెప్పారు. అయినా కానీ ఫరో వారి మాట కూడా వినలేదు. ఈ తొమ్మిది తెగుళ్ల తరువాత చివరిగా దేవుడు ఐగుప్తు దేశంలో సింహాసనం మీద కూర్చున్న ఫరో యొక్క తొలిపిల్ల మొదలుకొని ఐగుప్తులో తిరగలి రాతిని విసిరే దాసి యొక్క తొలిపిల్ల వరకు ప్రతి ఒక్కరిని సంహరించాలి అని నిర్ణయించాడు. జంతువులలో కూడా తొలిపిల్లలన్నీ చచ్చును. ఈ చివరి తెగులు గురించి కూడా దేవుడు మోషేను ఫరో ఎదుట నిలబెట్టే తెలియజేశాడు. అయినా కానీ ఫరో ఈ విషయం గురించి ఆలోచించలేదు. ఇలా దేవుడు ఒక వ్యక్తి యొక్క హృదయాన్ని చివరి తెగులు వరకు కఠినపరిచాడు అంటే ఆ వ్యక్తి దేవునికి వ్యతిరేకంగా ఎంత మూర్ఖమైన ప్రవర్తన కలిగి ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. మోషే ఫరోను హెచ్చరించిన తర్వాత అతడు ఇంకనూ మాట్లాడుతూ ఇలా అన్నాడు, నీ సేవకులైన వీరందరూ నా యొద్దకు వచ్చి నాకు నమస్కారం చేసి, నువ్వు నిన్ను ఆశ్రయించిన ఈ ప్రజలందరూ బయలుదేరి వెళ్ళండి అని చెబుతారు. ఆ తర్వాత నేను వెళ్ళుదును అని మోషే ఫరోతో చెప్పి అక్కడి నుండి అత్యాగ్రహంతో వెళ్ళిపోయెను. అప్పుడు యెహోవా ఐగుప్తు దేశంలో నా మహత్కార్యములు విస్తారమగునట్లు ఫరో మీ మాట వినడని మోషేతో చెప్పెను. మోషే అహరోనులు ఫరో ఎదుట ఈ మహత్కార్యాలను చేసిరి. అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరచగా అతడి దేశంలో నుండి ఇశ్రాయేలీయులను పోనీయడాయెను. నిర్గమకాండం పన్నెండవ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేల్ ప్రజలు పదవ తెగులైన మరణమును తప్పించుకోవడానికి వారు పాటించవలసిన రక్షణ పద్ధతిని వారికి తెలియజేశాడు. ఒకవేళ ఎవరైనా దీనిని నిర్లక్ష్యం చేసినట్లయితే వారు కూడా ఐగుప్తీయులతో పాటుగా పదియవ తెగులైన మరణమును అనుభవిస్తారు. మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఈలాగు సెలవిచ్చెను, నెలలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. మీరు ఇశ్రాయేలీయుల సర్వసమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రెపిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికిని ఒక గొర్రెపిల్లనైనను ఒక మేకపిల్లనైనను తీసుకొనవలెను. ఆ గొర్రెపిల్లను గాని మేకపిల్లను గాని తినడానికి ఒక కుటుంబం చాలకపోయిన యెడల వాడును వాని పొరుగువాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొనవలెను. ఆ గొర్రెపిల్లను భుజించుటకు ప్రతివాని భోజన పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను. గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును.
ఈ నెల పద్నాలుగవ దినం వరకు మీరు దాన్ని ఉంచుకొనవలెను. తరువాత ఇశ్రాయేలీయుల సమాజపు వారందరూ తమ తమ కుటుంబాలలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తం కొంచెం తీసి తాము దాన్ని తిని వారి ఇండ్ల ద్వారబంధపు రెండు నిలువు కమ్ముల మీదను పైకమ్మి మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్నిచేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను. చేదు కూరలతో దాన్ని తినవలెను. దాని తలను, దాని కాళ్లను, దాని ఆంత్రములను అగ్నితో కాల్చి దాన్ని తినవలెను. దానిలో ఉడికి ఉడకనిదైనను నీళ్లతో వండబడినదైనను తిననే తినకూడదు. ఉదయకాలం వరకు దానిలోనిదేదియు మిగిలింపకూడదు. ఉదయకాలం వరకు దానిలో మిగిలినది అగ్నితో కాల్చివేయవలెను. మీరు దానిని తినవలసిన విధమేదనగా, మీ నడుములు కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచూ దాన్ని తినవలెను. అది యెహోవాకు పస్కాబలి. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుషులలోనే గాని జంతువులలోనే కాని తొలి సంతతి అంతయు హతము చేసి ఐగుప్తు దేవతలకందరికీ తీర్పు తీర్చెదను. నేను యెహోవాను. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తాన్ని చూసి మిమ్మును నశింపజేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైనదగును. మీరు యెహోవాకు పండుగగా దానిని ఆచరింపవలెను. తరతరములకు నిత్యమైన కట్టడగా దాన్ని ఆచరింపవలెను. ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను. మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలెను. మొదటి దినం మొదలుకొని ఏడవ దినం వరకు పులిసిన దానిని తిను ప్రతి మనుషుడు ఇశ్రాయేలీయులలో నుండి కొట్టివేయబడును. ఆ మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగాను ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగాను కూడుకొనవలెను. ఆ దినములయందు ప్రతివాడు తినవలసినది మాత్రమే మీరు సిద్ధపరచవచ్చును. అది కాకుండా మరి ఏ పని కూడా చేయకూడదు. పులియని రొట్టెల పండుగను మీరు ఆచరింపవలెను. ఈ దినమందే నేను మీ సమూహములను ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించి తిని గనుక మీరు మీ తరములన్నిటిలో ఈ దినము ఆచరింపవలెను. ఇది మీకు నిత్యమైన కట్టడగా ఉండును. మొదటి నెల పద్నాలుగవ దినము సాయంకాలం మొదలుకొని ఆ నెల ఇరవై ఒకటవ దినము సాయంకాలం వరకు మీరు పులియని రొట్టెలను తినవలెను. ఏడు దినములు మీ ఇండ్లలో పొంగినదేదీనూ ఉండకూడదు. పులిసిన దానిని తినువాడు అన్యుడే కాని దేశంలో పుట్టినవాడే కాని ఇశ్రాయేలీయుల సమాజంలో ఉండక కొట్టివేయబడును. మీరు పులిసినదేదియు తినక మీ నివాసములన్నిటిలోనూ పులియని వాటినే తినవలెను అని చెప్పుము అనెను.
ఐగుప్తు దేశం మీదికి పదవ తెగులైన మరణం రావడానికంటే ముందు ఆ రాత్రి వారి రక్షణ నిమిత్తము వారు ఆచరించాల్సిన పద్ధతిని దేవుడు వారికి తెలియజేశాడు. మరణము పక్షపాతం లేకుండా అందరికీ సమానంగా వస్తుంది, ఇశ్రాయేలీయులకైనా ఐగుప్తీయులకైనా. ఈ పులియని రొట్టెలు పాపం లేని దేహానికి గుర్తుగా ఉన్నాయి. మరియు ఆ గొర్రెపిల్ల యొక్క రక్తము మరణము ఆ ఇంటిలో ఉన్న వారికి రాకుండా వారి నిమిత్తం చిందింపబడినట్లుగా ఆ ఇంటి ద్వారబంధపు కమ్ములకు రాయబడింది. ఇంత గొప్ప రక్షణను వారు కేవలము తిని ఆచరించి మర్చిపోకుండా ప్రతి సంవత్సరము వారు ఈ భూమి మీద ఉన్నన్నాళ్ళు మొదటి నెల పద్నాలుగవ దినమున దాన్ని ఆచరిస్తూ తమ పిల్లల పిల్లలకు దేవుడు చేసిన ఈ రక్షణ కార్యాన్ని తెలియజేయాలి. అప్పుడు ఇశ్రాయేలీయులు వెళ్ళి అలాగు చేసిరి. యెహోవా మోషే అహరోనులకు ఆజ్ఞాపించినట్లే చేసిరి. అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా, సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలో ఉన్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలనందరినీ, పశువుల తొలిపిల్లలనన్నిటినీ యెహోవా హతము చేసెను. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరును ఐగుప్తీయులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒక్కటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ఆ రాత్రి ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో ఇలా అన్నాడు, మీరును ఇశ్రాయేలీయులను లేచి నా ప్రజల మధ్య నుండి బయలువెళ్ళిడి. మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి. మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకుని పోవుడి, నన్ను దీవించుడి అని చెప్పెను. అప్పుడు ఐగుప్తీయులు మనమందరము చచ్చిన వారము అని అనుకొని తమ దేశంలో నుండి ప్రజలను పంపుటకు త్వరపడి వారిని బలవంతం చేసిరి. కాబట్టి ప్రజలు తమ పిండి ముద్దను తీసుకొని అది పులియక మునిపే పిండి పిసుకు తొట్లతో దానిని మూట కట్టుకొని తమ భుజముల మీద పెట్టుకొని పోయిరి. ఇశ్రాయేలీయులు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తీయుల యొద్ద వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకొనిరి. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షం కలుగజేసెను గనుక వారు వారు ఇశ్రాయేలీయులకు కావలసిన వాటిని ఇచ్చిరి. అలా వారు ఐగుప్తీయులను దోచుకొనిరి. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత ఇశ్రాయేలీయులు చేసిన ప్రయాణం గురించి నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. Thanks for watching.